డబ్బు పరిణామం, currency evolution గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ డబ్బు ఎలా ఆవిర్భావం జరిగిందో తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో డబ్బు అవసరం కాకుండా barter system ఉపయోగించబడింది. బార్టర్ సిస్టమ్ అంటే పనిముట్లు లేదా వస్తు మార్పిడి అనమాట. అయితే ఇది అనువుగా లేకపోవడంతో సులభ మారకం కోసం ధాతువులను ఉపయోగించడం ప్రారంభమైంది. ధాతువులు అంటే బంగారం, వెండి. ఫస్ట్ మనం barter system గురించి మాట్లాడుకుందాం. వస్తువుల మార్పిడి ద్వారా అవసరాలను తీర్చుకునే పద్ధతి. ఉదాహరణకు ఒక రైతు ధాన్యం ఇస్తే మరొకవ్యక్తి పశువులను అందించేవాడు. సెకండ్, లోహ నాణేలు, Metal Coins. క్రీస్తు పూర్వం 7వ శతాబ్దంలో లిడియా రాజ్యంలో మొదటిసారిగా బంగారు, వెండి నాణెములు అందుబాటులోకి వచ్చాయి. వీటి విలువ లోహం యొక్క శుద్ధతపై ఆధారపడి ఉండేది. నెక్స్ట్ థర్డ్, కాగితపు డబ్బు, పేపర్ మనీ. చైనా సాంగ్ రాజవంశం 11వ శతాబ్ద కాలంలో కాగితపు డబ్బు మొదలైంది. ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ఎందుకంటే ఇది బరువు తక్కువగా ఉండేది మరియు పెద్ద మొత్తాలను సులభంగా తీసుకెళ్లవచ్చు. ఫోర్త్ వన్, బ్యాంకింగ్ సిస్టమ్ 17వ శతాబ్దంలో ప్రారంభమైంది. బ్యాంకులు నాణేలు, కాగితపు డబ్బు జారీ చేసి వడ్డీ విధానాలను ప్రవేశపెట్టాయి. బ్యాంకింగ్ వ్యవస్థ డబ్బు చలామణిలో ప్రధాన భాగమైంది. ఆధునిక డబ్బు పరిణామం 20వ శతాబ్దంలో డబ్బు రూపంలో పెద్ద మార్పులు చోటు చేసుకున్నాయి. ఫస్ట్ వన్, అందులో first one digital banking. Credit మరియు డెబిట్ కార్డులు ఉపయోగించడం మొదలైంది. బ్యాంకింగ్ మరియు లావాదేవీలు ఆన్లైన్లో జరగడం వల్ల వేగం మరియు సౌలభ్యం పెరిగింది. సెకండ్ వన్ EFT. EFT ద్వారా నేరుగా బ్యాంక్ ఖాతాల మధ్య డబ్బు బదిలీ చేయడం సాధ్యమైంది. థర్డ్ వన్ cryptocurrency. 2009లో బిట్ కాయిన్ లాంచ్ చేయడం ద్వారా డబ్బు పూర్తిగా డిజిటల్ రూపంలోకి మారింది. blockchain technology ఆధారంగా ఇది కేంద్ర ప్రభుత్వం నుండి స్వతంత్రంగా ఉంటుంది. ఈ పరిణామం డబ్బు భవిష్యత్తును మార్చే అవకాశం కలిగించింది. భవిష్యత్తులో డబ్బు రూపాలు. ఫస్ట్ వన్, కేంద్ర బ్యాంక్ digital currency, CBDCలు. చాలా దేశాలు ప్రభుత్వ ఆధారిత డిజిటల్ కరెన్సీలు ప్రవేశపెట్టే పనిలో ఉన్నాయి. ఉదాహరణకు భారతదేశం డిజిటల్ రూపీని ప్రవేశపెట్టింది. సెకండ్ వన్, సంపూర్ణ డిజిటలైజేషన్. భవిష్యత్తులో కాగిత డబ్బు పూర్తిగా లేకుండా డిజిటల్ ఫార్మాట్లోనే మాత్రమే డబ్బు ఉండే అవకాశం ఉంది. థర్డ్ వన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు డబ్బు. ఏఐ ఆధారిత వ్యవస్థలు డబ్బు లావాదేవీలను మరింత సురక్షితంగా మరియు వేగంగా మారుస్తాయి. ఫోర్త్ వన్, blockchain ఆధారిత డబ్బు. భవిష్యత్తులో blockchain మరింతగా వృద్ధి చెందగా అంతర్జాతీయ లావాదేవీలు వేగవంతం అవుతాయి.